Hello guys, welcome back to my YouTube channel. ఈరోజైతే మేము జ్యువెలరీ షాపింగ్కి అయితే వచ్చేసాము. అండ్ ఈ షాపింగ్ అన్నది స్పెషల్లీ నాకైతే వెరీ వెరీ స్పెషల్ అనమాట. ఎందుకంటారా, మా మమ్మీ డాడీ నా శ్రీమంతం కోసం ఏదో ఒక ఆర్నమెంట్ అయితే గిఫ్ట్ చేయాలి అనుకున్నారు. అండ్ వాళ్ళు పెళ్ళికి ఎన్ని పెట్టినా కూడా ఈ శ్రీమంతంకి పెడుతున్నారు అంటే ఎందుకో ఒక స్పెషల్ ఫీల్ అయితే వచ్చేసింది నాకు. మేమైతే బ్యాంగిల్ సెక్షన్ని చెక్అవుట్ చేసాము. అండ్ అందులో ఓన్లీ టూ బ్యాంగిల్ సెట్స్ అయితే నాకు నచ్చాయి. ఫస్ట్ వన్ అయితే ఈ లక్ష్మీదేవి with flowers and second one అయితే లక్ష్మీదేవి విత్ ఎలిఫెంట్స్ అనమాట. సో ఈ రెండు పెట్టుకొని చూసినప్పుడు నాకు సెకండ్ వన్ అంటే లక్ష్మీదేవి విత్ ఎలిఫెంట్స్ అన్నదే చాలా బాగా అనిపించాయి. సో సెలెక్షన్తో మా పని అయితే అయిపోయింది. But the silent yet powerful struggler of our family మా డాడీ అయితే ఇంకా మనీ గురించి మొత్తం టేక్ కేర్ చేసేసారు. మేము లంచ్కి అయితే ఏదైనా మండి తినాలి అనుకున్నాము. సో తిరుపతిలోని బర్కాస్కి అయితే వచ్చేసాము. And the ambience and food here is so good. మేమైతే తంగడి కబాబ్ అండ్ చికెన్ మండి ఆర్డర్ ఇచ్చాము. తంగడి కబాబ్ వాస్ టూ యమ్మీ అనమాట. మేము వెంటనే అయితే ఖాళీ చేసేసాము. బట్ మండి అన్నది టేస్టెడ్ గుడ్, బట్ నాకైతే కొంచెం స్పైసీ, ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉండాలి అనిపించింది. And the last part is kunafa. Actually kunafa మేము ఎక్స్పెక్ట్ చేసినట్లు లేదు, but it was okay. Then we went for a window shopping. అలా మా డే అయితే అయిపోయింది. That's it for today guys. Thank you for watching.